భార్య తీర్చవలసిన భర్త హక్కులు ఏమిటి? దీన్ని పరిశీలన చేస్తే చాలా తక్కువ హక్కులు ఉంటాయి భార్య తీర్చవలసినవి. ఎందుకని? చాలా సునాయాసంగా స్వర్గానికి వెళ్ళిపోవచ్చు భార్యలైతే. మగ వ్యక్తితో పోల్చుకుంటే, భర్తతో పోల్చుకుంటే భార్యకి చాలా తక్కువగా తీర్చేటటువంటి హక్కులు ఇవ్వడం జరిగింది మనకు షరియత్లో. మొట్టమొదటిది ఏమిటి అంటే భర్త యొక్క అనుమతి లేకుండా ఏది కూడా తన సంపదలో నుంచి ఇవ్వకూడదు. అల్లాహు అక్బర్. భర్త యొక్క అనుమతి తీసుకోవాలి సోదరులారా. మరియు భర్త యొక్క గౌరవ మర్యాదల్ని కూడా కాపాడాలి. అల్లాహు అక్బర్. భర్త యొక్క గౌరవ మర్యాదలు ఏవైతే ఉన్నాయో ఆ గౌరవ మర్యాదల్ని కాపాడేటటువంటి బాధ్యత స్త్రీపై, భార్యపై ఉంటుంది. ఆ తరువాత భర్త అయితే ఎప్పుడైతే ఇంట్లో నుంచి బయటికి వచ్చేస్తాడో ఆ ఇంటికి యజమాని ఎవరవుతారు? భార్య అవుతారు. ఆ భార్య ఏం చేయాలి? భర్త అనుమతి లేకుండా ఏది వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. సహాబాలు అడిగారు, అది కాదు ప్రవక్త, అడిగేవారు వస్తూ ఉంటారు కదా, మరి వారికి ఆహార పదార్థాలు ఇవ్వవచ్చా అని. దైవప్రవక్త muhammad saw తెలియజేశారు, అవి ఇవ్వడానికి కూడా అనుమతి తీసుకోవాలి అన్నారు. అని తెలియజేసి, ఏవైతే సహజంగా అందరూ ఇస్తుంటారో, ఎవరైనా అడుక్కునే వాళ్ళు వస్తే ఎంతో కొంత తీసి ఇచ్చేస్తుంటారు, అందులో ఏమీ అభ్యంతరం లేదు. కానీ దానికి మించి ఎక్కువ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా మనము భర్త యొక్క పర్మిషన్ తీసుకోవాలి, అనుమతి తీసుకోవాలని భార్యలకు తెలియజేశారు. ఎందుకంటే మన సమాజంలో చూస్తుంటాము, భార్య యొక్క బంధువులు ఎవరైనా వచ్చారు అంటే ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా తీసిచ్చేస్తూ ఉంటారు. అల్లాహు అక్బర్. భర్త యొక్క అనుమతి ఉండదు. ఇంట్లో ఏ వస్తువులు అయితే ఉన్నాయో అవి భార్య యొక్క బంధువులు వచ్చి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు భర్త యొక్క అనుమతి లేకుండా. ఇది పూర్తిగా విరుద్ధం సోదరులారా. ఆ తర్వాత విషయం, ఏదైతే ఇంట్లో ఆ భార్య ఉంటుందో ఆ ఇంట్లో ఉన్నటువంటి అన్ని వస్తువుల్ని కాపాడే బాధ్యత కూడా తనదే సోదరులారా. దైవప్రవక్త muhammad saw వారు హదీస్ తెలియజేశారు. ఇబ్నే ఉమర్ రజల్ అన్న వారి కథనం, అల్ మర్అతు రాయతున్ అలా బైతి జౌజిహా వ వలదిహి. స్త్రీ ఎవరైతే ఉన్నారో భర్త ఇంటికి మరియు పిల్లలకి ఇద్దరికి కూడా తను గార్డియన్గా, సంరక్షకురాలుగా ఉంది. కాబట్టి ఇంట్లో ఏ వస్తువు పగిలిపోయినా లేకపోతే ఏ నష్టం జరిగినా దాని యొక్క బాధ్యత స్త్రీపై, భార్యపై ఉంటుంది. పిల్లల్ని కూడా సక్రమైన పద్ధతిలో పెంచేటటువంటి బాధ్యత కూడా స్త్రీపై ఉంటుంది. ఒకవేళ ఈ రెండిట్లో ఏదైనా సరే వ్యతిరేకంగా చేసినా, హక్కుని నెరవేర్చకపోయినా స్త్రీని అడగడం జరుగుతుంది సోదరులారా. అల్లాహు అక్బర్. ఆ తర్వాత విషయం, ఎప్పుడైతే భర్త తన యొక్క లైంగిక కోరిక కోసం స్త్రీని ఆహ్వానిస్తే, పిలిచినప్పుడు తను తప్పకుండా రావాలి. ఒకవేళ ఏదైనా షరియత్ ప్రకారం ఉజర్ కారణం ఉంటే అది వేరే విషయం. ఎలాంటి కారణం లేకుండా భర్త పిలిస్తే కేవలం కోపం కారణంగా, లేకపోతే భర్త మీద ఏదైనా విషయం జరిగితే ప్రతీకారం తీర్చుకునే కారణంగా ఎలాంటి షరియత్ కారణం లేకుండా స్త్రీ ఒకవేళ రాకపోతే ఆ రాత్రంతా కూడా దైవదూతలు శపిస్తూ ఉంటాయి. Allah కూడా అసంతృప్తిగా ఉంటాడు ఆ స్త్రీ ద్వారా, ఆ భార్య ద్వారా. Allah అక్బర్. ఎప్పటి వరకైతే మళ్ళా ఆ స్త్రీ పట్ల ఆ భర్త ఎప్పుడైతే సంతృప్తి చెందడో అప్పటి వరకు కూడా ఇలాగే జరుగుతుంటుంది. పైన పరలోకంలో హోర్లు ఎవరైతే ఉన్నారో, స్వర్గకన్యలు ఎవరైతే ఉన్నారో వారు కూడా తెలియజేస్తూ ఉంటారు, ఈ భర్త ఎవరైతే ఉన్నారో నీ దగ్గర కొద్ది కాలం కొరకు మాత్రమే ఉన్నాడు, ఆ తర్వాత తిను పరలోకంలోకి వచ్చేస్తాడు, అతనితో పాటు మేము ఉంటాము అని స్వర్గం యొక్క స్వర్గ కన్యలు కూడా తెలియజేస్తూ ఉంటారు సోదరులారా. ఇవన్నీ కూడా హక్కులని సక్రమంగా భార్యలు నిర్వహించారు అనుకోండి, Allah అక్బర్, వారికి ఒక శుభవార్త కూడా ఉంది. అదేమిటి అంటే ఇబ్నే హబ్బాన్ రజల్లాహు వారి కథనం, అల్బానీ వారు కూడా దీన్ని సహిగా ఖరారు చేశారు. ఇబ్నే అబ్బాన్ యొక్క హదీస్, ఉద్ఖులుల్ జన్నత మిన్ అయ్యి అవ్వాబిల్ జన్నతి షేత్, స్వర్గం యొక్క ఎనిమిది ద్వారాల్లో ఏ ద్వారం గుండానైనా ఆ స్త్రీ స్వర్గంలోకి ప్రవేశించవచ్చు. Allah అక్బర్. స్వర్గానికి వెళ్ళడానికి ఎనిమిది ద్వారాలు ఉన్నాయి. భర్తకు విధేయత చూపుతూ పూర్తిగా షరియత్ ప్రకారం తను జీవితం గడిపినట్లయితే Allah అక్బర్, స్వర్గం యొక్క ఎనిమిది ద్వారాల్లో ఏ ద్వారం గుండైనా సరే ఆ స్త్రీ స్వర్గానికి వెళ్ళొచ్చు. ఇంతకంటే మహాభాగ్యం ఏదైనా ఉందా? స్త్రీలు ఎంత సునాయాసంగా స్వర్గానికి వెళ్ళొచ్చు అంటే మొట్టమొదటి విషయము islam లో ఉండాలి, షరియత్ ప్రకారము తౌహీద్ మీద నిలబడి ఉండాలి, షిర్క్ చేయకూడదు, నమాజులు పాటించాలి, భర్తకు విధేయత చూపాలి. అయిపోయింది. చాలా సునాయాసంగా ఆ స్త్రీ స్వర్గానికి వెళ్ళిపోవచ్చు సోదరులారా.